నువ్వు దిగి నన్ను పట్టుకో. అక్క చూసినావా?
భయం అవుతుంది మాకు, దిగడానికి భయం అవుతుంది గాయస్. ఎక్కడం వరకు బాగానే ఎక్కినాం, దిగు పర్లేదు. అయినా నేను దిగి మా ఫ్రెండ్ దిగిపించాలి. కాలు పెడుతుంటే వణుకుతున్నాయి మాకు. దాని కాలు అయితే పాపం ఎట్లెట్లా ఎక్కుతుంది. చెప్పులు వేసుకోమంటే చెప్పులు జారుతున్నాయి అనేసి ఉత్త కాలుతోనే నడుపుతున్నాం.
దిగు, ఇద్దరం జారినాం అనుకో.
అయిపోయాం మా పని.
ఆటి బెల్లం
ఆట రొట్టె.
అవుతుంది అప్పుడు.
సో కాన్ఫిడెన్స్కి ఒక్కొక్క అడుగు వేస్తున్నాం మేమైతే. వామ్మో మెల్లగా సిరి. ఓయ్ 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 మెల్ల. ఆ కారు గొప్ప చెప్పులు వేసుకోమంటే వేసుకోవట్లేదు. దాని చేయి ఇట్లా పట్టుకొని తీసుకోపోతున్నా.
What going on here?
ఎట్లనో అలా కిందికైతే దిగేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ ఆల్రెడీ అందరు వెళ్ళిపోతున్నారు. లాస్ట్కి వచ్చేసి మేమే ఇక.